Hi friends, welcome to Deepika Reviews. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీరు ఎవరు ఎన్ని మాటలన్నా కావేరి ఈ రోజు నుంచి నా చెల్లెలు, కావేరి నాతో పాటు ఈ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి విహారీ అందరికీ చెప్తూ ఉంటాడు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు నానా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మ కావేరి రామ్మ లోపలికి అని చెప్పి యమున కావేరిని లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. అసలు ఈ వదినేంటి ఇలా చేస్తుంది? మనం వద్దన్నా కూడా తను కావాలంటుంది. ఆ రోజు లక్ష్మిని అలానే తీసుకొచ్చింది, ఈరోజు కావేరిని మనం వద్దంటున్నా కూడా ఇంట్లోకి తీసుకెళ్తుంది అని అంబిక పద్మాక్షితో చెప్తూ ఉంటుంది. అత్తయ్యకు మనం ఎడ్డమంటే తెడ్డం అనటం అలవాటైపోయింది అని చెప్పి సహస్ర అంటుంది. ఆ రుక్మిణి పుణ్యాన లక్ష్మికి కళ్ళొచ్చేశాయి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఏంటే ఆ లక్ష్మికి కళ్ళొచ్చినందుకు నువ్వు సంతోషపడుతున్నావా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఆ లక్ష్మికి కళ్ళొస్తే నేనెందుకు సంతోషపడతానమ్మా, నాకు ఉన్న ఏకైక శత్రువు ఆ లక్ష్మినే అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర, నీకు లక్ష్మి అంటే ఎందుకు కోపం అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అది పిన్ని అది అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటే అలా అంటున్నావు, విహారీ లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మి చుట్టూ తిరుగుతుంటే ఏ భార్య అయినా చూసి తట్టుకోగలదా అని చెప్పి పద్మాక్షి అంబికతో అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టే లెక్క అని చెప్పి అంబిక అంటుంది. ఆ లక్ష్మికి కళ్ళు వస్తే నష్టం జరిగేది ముఖ్యంగా నాకే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఆ లక్ష్మికి రేపు కళ్ళకు ఉన్న కట్లు ఊడదీస్తారు. ఇక లక్ష్మి ఈ లోకాన్ని రేపు ఆ రుక్మిణి కళ్ళతో చూడగలుగుతుంది. ఆ లక్ష్మి కళ్ళకు ఉన్న కట్లు ఊడదీకి ముందే నా పని పూర్తి చేసుకోవాలి అని అంబిక మనసులో అనుకొని కోపంగా రూమ్లోకి వెళ్తుంది. రెండు వందల ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్ని బయటికి తీస్తుంది. డాక్యుమెంట్ తీసి, ఒసే లక్ష్మి, ఈ డాక్యుమెంట్ మీద నీతో సంతకం పెట్టిస్తానే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. డాక్యుమెంట్ తీసుకొని మెల్లగా లక్ష్మిని వెతుక్కుంటూ అంబిక వస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి ఒంటరిగా రూమ్లో కూర్చొని ఉంటుంది. ఓసే లక్ష్మి, ఇక్కడే ఉన్నావా, నీకు సంగతి చెప్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకొని లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి నువ్వు ఇక్కడున్నావా, నీకోసమే చూస్తున్నాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నా కోసమా, ఎందుకమ్మా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే ఆఫీస్ నుంచి ఒక ఫైల్ వచ్చింది, ఆ ఫైల్ మీద నువ్వు అర్జెంటుగా సంతకం చేయాలని చెప్పారు లక్ష్మి, ఇదిగో ఫైలు, ఆ ఫైల్ మీద సంతకం పెట్టు అని చెప్పి అంబిక రెండు వందల ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్ని లక్ష్మికి ఇస్తుంది. లక్ష్మి డాక్యుమెంట్ మీద సంతకం పెట్టకుండా డాక్యుమెంట్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి అంబికమ్మ ఫైల్ అని చెప్పింది, ఇది ఫైల్లా లేదే, ఏదో పేపర్లా ఉందే, ఇది ఏ పేపరు అయి ఉంటుంది అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి పేపర్ని చెక్ చేస్తూ, ఇది నార్మల్ పేపర్ ఖచ్చితంగా కాదు, ఈ పేపర్ చాలా మందంగా ఉంది, ఏమై ఉంటుంది అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి అలా చూస్తున్నావు, పేపర్ మీద సంతకం పెట్టు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అంబికమ్మ, ఇది ఆఫీస్ నుంచి వచ్చిన ఫైలేనా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, నీకెందుకు అలా అనుమానం వచ్చింది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అంబికమ్మ, ఆఫీస్ నుంచి వచ్చిన పేపర్స్ అన్నీ కూడా నార్మల్గానే ఉంటాయి, ఈ పేపర్ చాలా మందంగా ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈ లక్ష్మికి కళ్ళు లేకపోయినా దీని తెలివితేటలు మామూలుగా లేవు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి, నేను నన్ను నమ్మవా నువ్వు? నేను చెప్పేది నిజమే లక్ష్మి, డాక్యుమెంట్ మీద సంతకం పెట్టు అని చెప్పి అంబిక అంటుంది. అదేంటమ్మా, ఇప్పటి వరకు ఆఫీస్ నుంచి వచ్చిన ఫైల్ అన్నారు, ఇప్పుడేమో డాక్యుమెంట్ అంటున్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కంగారులో అనేశాను లక్ష్మి అని చెప్పి అంబిక అంటుంది. కంగారా, ఎందుకమ్మా కంగారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మో, నీకు నేను సమాధానాలు చెప్పలేకపోతున్నాను, ఫైల్ మీద సంతకం పెడతావా లేదా లక్ష్మి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఈ ఫైల్ ఏంటో చెక్ చేసిన తర్వాతే సంతకం పెడతానమ్మా, అప్పటి వరకు సంతకం పెట్టను అని చెప్పి లక్ష్మి అంటుంది. మర్యాదగా సంతకం పెడతావా లేదా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే విహారీ గారు విహారీ గారు అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఎందుకే విహారీని పిలుస్తున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఈ ఫైల్ ఏంటో విహారీ గారు చెక్ చేసి చెప్తారు, అప్పుడు సంతకం పెడతాను అని చెప్పి లక్ష్మి అంటుంది. అంటే నా మీద నమ్మకం లేదు కదా నీకు అని చెప్పి అంబిక కోపంగా లక్ష్మి చేతిలో ఉన్న డాక్యుమెంట్ని లాగేసుకొని టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళి చెమటలు తుడుచుకుంటూ, ఈ లక్ష్మి కాసేపట్లో నాకు చెమటలు పట్టించేసింది, విహారీ వచ్చుంటే ఇవి రెండు వందల ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్ అని, ఆ డాక్యుమెంట్ మీద నేను లక్ష్మితో సంతకం పెట్టించుకుంటున్నానని విహారీకి తెలిసిపోయేది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఛా, ఈ లక్ష్మి కళ్ళు లేనప్పుడే డాక్యుమెంట్ మీద సంతకం పెట్టిద్దామనుకున్నాను, పెట్టించలేకపోయాను. దానికి కళ్ళొస్తే ఇంకా డాక్యుమెంట్ మీద ఎలా సంతకం పెడుతుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగానే ఉంది విహారీ గారు. కావేరి ఎలా ఉంది? పాపం రుక్మిణమ్మ గురించి కావేరి బెంగపడుతుందేమో, నా రూమ్లో ఉంటుంది, కావేరిని తీసుకురండి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పర్వాలేదు లక్ష్మి, కావేరికి తోడుగా ధైర్యంగా అమ్మ ఉంది, అమ్మ చూసుకుంటుందిలే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. యమునమ్మ చాలా మంచివాళ్ళు, కావేరిని మంచిగా చూసుకుంటారు అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి, మనం ఇప్పుడు హాస్పిటల్కు వెళ్ళాలి, నీ కళ్ళకు ఉన్న కట్లు ఊడదీస్తా అన్నారు డాక్టర్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు వెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక విహారీ లక్ష్మిని తీసుకొని హాస్పిటల్కు వెళ్తాడు. డాక్టర్ గారు లేరా అని చెప్పి నర్సుని అడుగుతూ ఉంటే వేరే పేషెంట్ని చెక్ చేస్తున్నారు, కాసేపు కూర్చోండి అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఇలా కూర్చో, నీకు ఇప్పుడు కళ్లకు కట్లు ఊడదీస్తారు, నువ్వు మొదటిగా ఎవరిని చూడాలనుకుంటున్నావు లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇంకెవరిని చూస్తాను విహారీ గారు, నా ఎదురుగా ఉంది మీరే కదా, మిమ్మల్నే చూస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. నేను ఎదురుగా లేకపోతే నన్ను చూడవా లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు.
చెప్పాను కదా విహారి గారు, మీరు సహస్రమ్మకు భర్త, మీరు సహస్రమ్మపై మాత్రమే ప్రేమను పెంచుకోండి. మీరు నాపై ప్రేమను పెంచుకోవద్దు విహారి గారు. మీకు నాకు కేవలం ఈ తాళి బంధం మాత్రమే ఉంది. ఈ తాళి అనుకోని పరిస్థితిలో నా మెడలో వేశారు, అంతేకాని నాపై అనవసరంగా ప్రేమను పెంచుకోకండి విహారి గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎందుకు లక్ష్మి ఇంత మూర్ఖంగా మాట్లాడుతూ నన్ను బాధ పెడుతున్నావు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక మరోవైపు యమున ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు పండు యమున దగ్గరకు వెళ్ళి, యమునమ్మ ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. విహారి గురించే ఆలోచిస్తున్నాను పండు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. విహారీ బాబు గురించా ఏం ఆలోచిస్తున్నారమ్మా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. ఈరోజు రుక్మిణి తన ప్రాణాలను అడ్డు పెట్టకపోతే విహారి ఆ అమ్మిరాజు చేతుల్లో చచ్చిపోయేవాడు కదా పండు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అవును యమునమ్మ, అసలు నా కళ్ళ ముందు ఇంకా ఆ సన్నివేశం కనిపిస్తుంది. విహారీ బాబు ఇప్పటికే మనల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయేవాడు, ఈ ఇల్లంతా శోక సంద్రంలో నిలిచిపోయేది యమునమ్మ అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. అసలు విహారికి ఇన్ని గండాలు ఎందుకు ఎదురవుతున్నాయో నాకు అర్థం కావట్లేదు పండు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నాకు కూడా అలానే అనిపిస్తుందమ్మా, విహారీ బాబుకి లక్ష్మమ్మకి ఎందుకు ఆ దేవుడు ఇన్ని కష్టాలు పెట్టాడో అసలు అర్థం కావట్లేదు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. పండు, వాళ్ళిద్దరి సమస్యకు సొల్యూషన్ ఒక దగ్గరే దొరుకుతుంది అని చెప్పి యమునంటుంది. పరిష్కారం దొరుకుతుందా? ఎక్కడమ్మా? ఇంకా ఎందుకమ్మా ఆలోచిస్తున్నారు? ఆ పరిష్కారం ఏంటో తెలుసుకొని వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండేలా చేయొచ్చు కదమ్మా అని చెప్పి పండు అంటూ ఉంటాడు. ఆ సమస్యకు పరిష్కారం తెలుసుకోవడం కోసం నేను గురువుగారి దగ్గరకు వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా పండు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఇప్పుడు ఇంట్లో విహారీ బాబు లక్ష్మమ్మ లేరు, కావేరమ్మ ఒక్కటే ఉంది. కావేరమ్మ అంటే ఈ ఇంట్లో వాళ్ళకు అసలే నచ్చదు. కావేరమ్మను అందరూ ఏమైనా అంటారేమోనమ్మా, నేను కావేరమ్మకు తోడుగా ఉంటాను, మీరు వెళ్ళిరండమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. సరే పండు, ఇప్పుడే వెళ్తున్నాను. విహారీ కానీ లక్ష్మి కానీ అడిగితే బయటికి వెళ్తున్నానని చెప్పాను, వెళ్ళానని చెప్పు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే యమునమ్మ అని చెప్పి పండు అంటాడు. ఇక మరోవైపు గురువుగారు ధ్యానంలో కూర్చొని ఉంటారు. అప్పుడు యమున గురువుగారి దగ్గరకు వెళ్ళి, గురువుగారు నమస్కారం అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా యమున వచ్చావా? నువ్వు వస్తావని నాకు తెలుసమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. గురువుగారు, నా ఇంటిని సమస్యలు చుట్టాడుతున్నాయి. సమస్య మొదలైనప్పుడల్లా నేను వస్తానని మీకు తెలుస్తూనే ఉంటుంది. నా సమస్యలకు పరిష్కారం చూపించరా గురువుగారు? నా కొడుకు కోడలు సమస్యల వలయంలో చిక్కుకుంటున్నారు. ఎప్పుడూ వాళ్ళకు సంతోషం అనేదే లేకుండా పోయింది. వాళ్ళ సమస్యకు పరిష్కారం చూపించండి గురువుగారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. విహారీ లక్ష్మి సంతోషంగా ఉండాలంటే ఒకటే పరిష్కారం అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఆ పరిష్కారం ఏంటో చెప్పండి గురువుగారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరికీ పెళ్ళై ఎన్ని రోజులైందమ్మా అని గురువుగారు అడుగుతూ ఉంటారు.
పదకొండు నెలలు అవుతుంది గురువుగారు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. పదకొండు నెలలైనా వాళ్ళిద్దరి మధ్య కార్యం జరిపించరమ్మా అని గురువుగారు అంటూ ఉంటారు. వాళ్ళ పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో మీకు తెలుసు కదా గురువుగారు అని చెప్పి యమున అంటూ ఉంటే, ఎలాంటి పరిస్థితుల్లో జరిగినా సరే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిందని నీకు తెలిసింది కదమ్మా. నువ్వు విహారీ బాబుకి కన్న తల్లివి. నీ కొడుకు పెళ్లి గురించి తెలిసినప్పుడు కార్యానికి ఏర్పాట్లు చేయాలి కదమ్మా. కొన్నిసార్లు కార్యం జరగకపోయినా ఇలాంటి గండాలు చుట్టుముడతాయమ్మా. వాళ్ళ నుంచి గండాలు దూరంగా వెళ్ళిపోవాలంటే, వాళ్ళు సంతోషంగా ఉండాలంటే వాళ్ళిద్దరికీ కార్యం జరగాలమ్మా అని చెప్పి గురుగారు చెప్తూ ఉంటారు. ఇంట్లో సమస్యల గురించి మీకు తెలిసిందే గురువుగారు, అలాంటప్పుడు నేను ఎలా వాళ్ళిద్దరికీ కార్యం జరిపించగలను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మా, సమస్యకు పరిష్కారం తెలియచేశాను. ఆ పరిష్కారం నువ్వు పాటించు, పాటించకపో నీ ఇష్టం. నీ కొడుకు కోడలు సంతోషంగా ఉండాలంటే నేను చెప్పిన పరిష్కారం చెయ్యమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. సరే గురువుగారు, ఏదో ఒకటి చేసి లక్ష్మికి విహారికి కార్యం జరిపిస్తాను, వాళ్ళిద్దరినీ వెంటాడుతున్న గండాలను తొలగిస్తాను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. శుభం భూయాత్, వెళ్ళిరమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.